గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ ఐదవ రోజు అరవై ఒకటవ డివిజన్ హెచ్ బ్లాక్ మెయిన్ సెంటర్లో జరుగుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో మాట్లాడుతున్న విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వాలంటీర్ వింగ్ అధ్యక్షులు ఆర్ఎస్ నాయుడు. పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపులో భాగంగా సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ సమన్వయకర్త మాజీ శాసనసభ్యులు శ్రీ మల్లాది విష్ణు గారి ఆదేశాల మేరకు ఈ రోజు రెండు వందల మందితో సంతకాల సేకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు నాళం బాబు, డివిజన్ మహిళా general secretary Meesala Balanagamma, B C president V Venkateswararao, R M P doctor cell సభ్యులు డి రాంబాబు, డివిజన్ గౌరవ అధ్యక్షులు N Prasad Reddy, minority secretary M D Rafi, మహిళా కమిటీ సభ్యులు ఎం వెంకటలక్ష్మి, బి రాజ్యలక్ష్మి, ఎం నాగలక్ష్మి, ఏ రవణమ్మ, మల్లేశ్వరి, గంగమ్మ మరియు డివిజన్ సోషల్ మీడియా కన్వీనర్ వియపు రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గత నాలుగు రోజులుగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు మల్లాది విష్ణువర్ధన్ గారి ఆదేశాల మేరకు మన అరవై ఒకటో డివిజన్ అధ్యక్షులు నాలం బాబు గారి ఆధ్వర్యంలో నాలుగవ రోజు రెండు వందల అరవై రెండవ సచివాలయం పరిధి హెచ్ బ్లాక్ల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రజలందరికీ తెలియాలని చెప్పనే దానిలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టింది.
సంతకం చేసి వెళ్ళరా. సంతకం.
గత వైసీపీ ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీల్ని తీసుకురాగా
మెడికల్ కాలేజీ గురించి వ్యతిరేకం పర్వాలేదు, సంతకం చేయండి.
ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం వాటిలన్నింటినీ కూడా పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయడానికి కంకణం కట్టుకున్నది. దానివల్ల ప్రజలకు జరిగే నష్టాన్ని తెలియజేస్తూ
చెయ్యకపోయినా అవ్వదు.
ఈ యొక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఎవరైనా సరే ప్రైవేటు వ్యక్తులు ఈ కూటమి ప్రభుత్వం మాయ మాటల్ని నమ్మి తీసుకున్నట్లయితే ఖచ్చితంగా two point O Y S R Congress party ప్రభుత్వం ఏర్పడంగానే వాటిలన్నింటినీ కూడా తిరిగి స్వాధీనం చేసుకొని మళ్ళీ ప్రజలకు అంకితం చేస్తామని చెప్పని మా పార్టీ అధినాయకులు గౌరవ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాన్ని ఇప్పటికే ప్రజలందరూ కూడా స్వాగతించారు.
ఏమనకుండా.
దానిలో భాగంగానే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కూడా ఈ కోటి సంతకాల సేకరణ అన్ని డివిజన్లో పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు.
పర్వాలేదు.
దీనిలో అనేక డివిజన్లో మాజీ శాసనసభ్యులు సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త విష్ణువర్ధన్ గారు పలు డివిజన్లు తిరిగి ప్రజలతో సంతకాల సేకరణ చేయడంలో భాగంగా వారి యొక్క ఆదేశాలని అనుసంధానం అనుసరిస్తూ మా డివిజన్లో ఈరోజు హెచ్ బ్లాక్లో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా నవంబర్ ఇరవై మూడో తారీఖు తర్వాత గవర్నమెంట్ గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఈ యొక్క కోటి సంతకాల సేకరణ ఉద్యమ కార్యక్రమాన్ని విజయవంతం చేసినట్లు ప్రజాభిప్రాయ సేకరణ వారికి అందజేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కార్డును అడ్డుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఆర్ఎస్ నాయుడు. విజయ.